నాగుల చవితి రోజు ఖచ్చితంగా 9 నాగదేవతల పేర్లు చెప్పుకుంటూ పుట్ట చుట్టూ తిరిగితే సర్పదోషాలు తొలగిపోతాయి, రాహుకేతు దోషాల నుంచి బయటపడవచ్చు. ఆ 9 నాగదేవతల పేర్లు ఏంటంటే అనంత, వాసుకి, ఆదిశేష, పద్మనాభ, కంబళ, శంఖపాల, ధార్త్రరాష్ట్ర, తక్షక, కాళీయ. ఈ 9 నాగదేవతల పేర్లు చెప్పుకుంటూ పుట్ట చుట్టూ తిరగండి. లేదా ఓం నవనాగదేవతాయై నమో నమః అనుకుంటూ పుట్ట చుట్టూ తిరగండి. ఈ ప్రత్యేకమైన విధి విధానంతో ప్రదక్షిణలు చేశాక ఆ పుట్ట మన్ను, అంటే పుట్ట దగ్గర ఉన్న మట్టి కుంకుమతో పాటు కలిపి నుదుటన కంఠభాగాన బొట్టులా ధరించి ఇంటికి రండి. నాగుల చవితి రోజు ఎవరూ కూడా వండిన పదార్థాలు తినకండి, పచ్చివి తినండి. నాగుల చవితి రోజు ఖచ్చితంగా 9 నాగదేవతల పేర్లు చెప్పుకుంటూ పుట్ట చుట్టూ తిరిగితే సర్పరు కూడా వండిన పదార్థాలు తినకండి, పచ్చివి తినండి. నుదుటన కంఠభాగాన బొట్టులా ధరించి ఇంటికి రండి. నాగుల చవితి.